ఈ హాస్టల్లో ఒక రూమ్ ఉంది. అది ఎప్పుడూ లాక్ చేసి ఉంటారు. కానీ ప్రతి ఇయర్ ఒక స్టూడెంట్ ఆ రూంలోకి వెళ్తాడు. Room number 309. New academic year start అయ్యింది. హాస్టల్లో అందరూ నవ్వుతున్నారు, మాట్లాడుతున్నారు. కానీ ఆ నవ్వుల మధ్య ఒక రూమ్ మాత్రమే సైలెంట్గా ఉంది. First year student Raghav single బ్యాగ్తో హాస్టల్లో అడుగుపెట్టాడు. మిగతా రూమ్స్ అన్నీ ఫుల్. లాస్ట్కి మిగిలింది 309. సీనియర్సు సడన్గా సైలెంట్ అయ్యారు. 309ఆ? ఒక విస్పర్. నైట్ లైట్స్ ఆటోమేటిక్గా ఆన్ అవుతాయిరా అని ఒక వాయిస్. కానీ రాఘవ్ నవ్వడు. నేను నమ్మను ఈ స్టోరీస్ అన్నీ. ఫస్ట్ రోజు నైట్ టైం రాత్రి 12. మిర్రర్లో రాఘవ్ రిఫ్లెక్షన్ సేమ్ ఉంది. కానీ మిర్రర్ వెనక ఒక షాడో స్లోగా మూవ్ అయ్యింది.
బాత్రూమ్ నుండి water drip sound. Tap off చేసినా సౌండ్ ఆగలేదు. నెక్స్ట్ రోజు ఉదయం రాఘవ్ కనిపించలేదు. రూమ్ ఓపెన్ చేశారు. బెడ్ నీట్, బుక్స్ స్ట్రెయిట్ లైన్లో, కానీ వాల్ మీద డీప్ స్క్రాచెస్. సీసీటీవీలో చూశారు. రాత్రి 12:10కి రాఘవ్ బయటకి వచ్చాడు.
కానీ కారిడార్లో నడుస్తున్నది రాఘవ్ కాదు. ఓల్డ్ రికార్డ్స్ ఓపెన్ చేశారు. 10 years back, same room, same age, same face. వాడి పేరు కూడా రాఘవ్. ప్రతి ఇయర్ ఒక కొత్త రాఘవ్ వస్తాడు. మెమరీ రీప్లేస్ అవుతుంది, ఫేస్ రిపీట్ అవుతుంది. ఈ స్టోరీ వింటున్న నువ్వు, మీ హాస్టల్లో రూమ్ నంబర్ 309 ఉందా? నెక్స్ట్ డోర్ ఓపెన్ అవ్వడానికి టైం దగ్గర పడుతోంది.